శుక్రవారం కరీంనగర్లోని రైల్వే స్టేషన్లో జరుగుతున్న ఆధునీకరణ పనులను రైల్వే శాఖ ఉన్నతాధికారులతో కలిసి పరిశీలించారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ రైల్వే ఉన్నతాధికారులకు పనులలో అవకతవకలు జరగకుండా చూడాలని ఆదేశించారు. ఈ తరుణంలో ఎంపీ బండి సంజయ్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కుటుంబంకు సంబంధం ఏమిటి అని ప్రశ్నించారు. ఇద్దరు ఒకటే అని ఎంపీ బండి సంజయ్ కుమార్ చెప్పారు.
ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రికి ఏదో అంతకుముందు ఒక కసి ఉండే రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఉందనుకుంటే అయితే వీళ్ళిద్దరు ఒకటేనా డౌట్ వస్తుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ ఒకటేనా డౌట్ వస్తుంది. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి పట్టుకొని లొట్టపీసు ముఖ్యమంత్రి అంటాడు, ఒక ముఖ్యమంత్రి సన్నాసి అంటారు, ఒక ముఖ్యమంత్రి చాతాన ముఖ్యమంత్రి అంటే కూడా ముఖ్యమంత్రి పడుతున్నట్టు వీళ్ళిద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఏంది? రాష్ట్ర ముఖ్యమంత్రికును కేసీఆర్ కుటుంబానికి మధ్య జరిగిన అంతర్గత ఒప్పందం ఏంది? ఏదో ఉన్న ఇద్దరి మధ్యలో నన్ను చూడు, అన్న చూడండి, ఇక చూడు, ఇక చూడండి, అచ్చలేదు పీకలేదు. అరెస్ట్ చేస్తారా చేరా డౌట్ ఇప్పటికి. లొట్టపీసు కేసు అంటే ఇవాళ మీరు తప్పు చేయకుంటే ఇవాళ వాళ్ళు చూస్తే బీఆర్ఎస్ వాళ్ళు చూస్తే నమ్ముస్తుంది. వాళ్ళ చెల్లెపోయినప్పుడు గిట్నే ఒక దేశభక్తురాలు దేశం కోసం స్వాతంత్రం కోసం ఫైట్ చేసి ప్రజల కోసం ఫైట్ చేసి పోతే అడ్డుకో పోయినట్టు పోయిన వాళ్ళ స్వాగతం పలుకుతారు. ఈయన పోయిన అరెస్ట్ చేస్తున్నాడ మొత్తం తెలంగాణ ఎందుకు ఆందోళన చేయాలి? నేను బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు విజ్ఞప్తి చేస్తాను, మీ నాయకుడు ప్రజా సమస్యల మీద ఓడలేపోతలేడు. ఆయనకు స్వాతంత్ర సమరయోధుడు కాదాయనే, ప్రజా సమస్యల కొట్లాడిన నాయకుడు కాదు. ఆ విషయాన్ని జైలు పోతున్నాడు, అవినీతి ఆరోపణ జైలు పోతున్నాడు. ఆయన సమర్థిస్తే మీరు కూడా అవినీతి పడలేకపోతారు. ముఖ్యమంత్రి ఫ్యూచర్లో నేను కూడా అవినీతి కూడా సమర్థిస్తా. ఆరోపణలు వచ్చినప్పుడు ఊకే బీఆర్ఎస్ జరగ కడిగిన ముచ్చలక బయటకు వస్తాం, కడిగిన ముచ్చలక బయటకు వచ్చాక మాట్లాడు. ఇప్పుడు కనీసము దాని మీద మాట్లాడే ముందు ఇవాళ నువ్వు కనీసం క్యాబినెట్ అనుమతి లేకుండా అన్ని కోట్ల రూపాయలు ఏ విధంగా చెల్లిస్తావు? ఎవరిని చెల్లించినావు? ఎంత ప్లాన్ ప్రకారం అయితే ప్రజల దృష్టి మళ్లించడానికి వీళ్ళు నీతివంతులుగా చెప్పుకోవడానికి వీళ్ళంతా ప్లాన్ చేస్తున్నారు. కేసీఆర్ కుటుంబం అంటేనే అవినీతి కుటుంబం. ఇది అది ఇంకా బయటకు వస్తాయి, ఇంకా బయటకు వస్తాయి. 700 కోట్ల లాభాలు వచ్చినాయి. లాభం ఎట్లా వచ్చినాయి? లాభాలు చెప్పారు, చూపెట్టు, లాభాలు చూపెట్టు. 700 కోట్ల రూపాయల లాభాలు చూపెట్టు, మళ్ళీ లెక్క చూపెట్టు. 700 కోట్ల రూపాయలు ఎక్కడ లాభాలు వచ్చినాయి నువ్వు చూపెట్టియాలా? ప్రజలు వివరించి. ఏ ఒకటి ఉంటే పైసలు అవి ఎవరికి ఇచ్చినావు? 700 కోట్ల రూపాయలు దొబ్బిపోదాం ప్లాన్ చేసి, 700 కోట్ల రూపాయలు దొబ్బిపోదాం ప్లాన్ చేసిండు. ఇలా మళ్ళీ ఏం చెప్తున్నాడు? 700 అది కుదరలే కాబట్టి ఇప్పుడు 700 కోట్ల లాభం వచ్చింది. మళ్ళా దానికి వక్ర భాష చెప్తున్నాడు ఇవాళ.
నీ పర్సనల్ అకౌంట్ అదేమన్నా? ఆయన పర్సనల్ అకౌంట్ నీ తాత జాగిరా, నీ అయ్యే జాగిరా ఇవ్వడానికి? అరే నువ్వు క్యాబినెట్ ఆమోదం లేకుండా ఎట్లా ఇస్తావు నువ్వు? ఏది పడితే ఇస్తావా? అంత ఆతృత ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది? అరే ఫీజులు ఏమైనా పైసలు ఇవ్వవు, అంత ఆతృత ఇవ్వాలి కదా. ఆరోగ్యశ్రీ పైసలు ఎందుకు ఇవ్వలే అప్పుడు? రైతులకు మీ అయ్యే చెక్కులు ఇచ్చిన కదా, అంత ఆతృతతోని రైతులకు ఎందుకు చెక్కులు ఇవ్వలే? రైతులకు ఎందుకు బోనస్ ఇవ్వలే? రైతులకు రుణమాఫీ చేయడానికి అంత ఆతృత సంతకాలు ఎందుకు పెట్టలే? క్యాబినెట్ ఆమోదం లేకుండా రైతులకు రుణమాఫీ చేయొచ్చు కదా నువ్వు చేయాలనుకుంటే ఎందుకు చేయాలి? ఫీజు రియంబర్స్మెంట్ రైతులకు అప్పుడు ఆమోదం కూడా ఇవ్వాలి, ఎందుకు ఇవ్వలే? దానిలో అంత ఆతృత ఏంది అంటున్నా. అంత ఆతృత క్యాబినెట్ ఆమోదం లేకుండా ఇవ్వడానికి ఆతృత ఏంది? ఎంత లాభాన్ని ఆర్జించి నీ స్వలాభాన్ని ఆర్జించి నువ్వు ఉత్సాహం చూపెట్టావు. దానివల్ల ఒక కేసు స్టార్ట్ చేసేది దాన్ని. కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటే. కాంగ్రెస్ కును మళ్ళా ఇప్పుడు కేసీఆర్ మళ్ళీ ఢిల్లీ పోతాడు, ఢిల్లీ పంపిస్తాడు. ఎందుకంటే డ్రగ్స్ కేసుల కేసీఆర్ కుటుంబం మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చర్యలు తీసుకోలే. ఎందుకంటే ఢిల్లీ పోయి కప్పం ముట్టయ్యపచ్చిరు కేసీఆర్ కుటుంబం. ఒక నాయకుడు అనుకోని ఇచ్చేసి రాపా. నెక్స్ట్ ఫామ్ హౌస్ కేసు అయింది. ఫామ్ హౌస్ కేసులో మళ్ళీ అరెస్ట్ చేస్తారు అనుకున్నారు. ఇదే ముఖ్యమంత్రి గారు మాట్లాడారు, కేసీఆర్ కొడుకు దాని ఉంది అని చెప్పి ఇదే ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. మళ్ళీ ఏం చేసారు పోయి ఓ రెండు రోజులు టీవీలలో మొత్తం బ్రేకింగ్లు షేకింగ్లు మొత్తం రెండు రోజులు టీవీలు మొత్తం అంటే ఏమైంది? లొట్ట పీస్ అయింది. అది లొట్ట పీస్. కాంగ్రెస్ ప్రభుత్వం చేసేది లొట్ట పీస్ బీఆర్ఎస్ పార్టీ మీద. అప్పుడేమైంది? మళ్ళీ కేసీఆర్ వేసిండు, కేంద్ర నాయకత్వం పట్టిండు, మళ్ళీ ఏమప్ప చెప్పిండు, ఎవరిని కలిసిండు, మళ్ళీ కొత్త లీడర్ పట్టిండు, మళ్ళీ అప్ప చెప్పిండు, అది పోయింది. ధరణి కేసు ఏమైంది? మళ్ళీ ఇంకో లీడర్ పట్టిండు, మళ్ళీ కప్పం అయిపోయిండు, ధరణి కేసు లోపడిపోయింది. కాళేశ్వరం ఏమైంది? మళ్ళీ పట్టిండు, మళ్ళీ ఢిల్లీ పోయింది. కేసీఆర్ అనే వ్యక్తికి కాంగ్రెస్ పార్టీ యొక్క ఆయన